హాయ్ అండి, welcome to home Mantra. ఇవాళ మనం ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఎలా కప్ కేక్స్ని తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కప్ కేక్స్ అయితే చాలా స్పంజీగా అలాగే ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ మీరు ఈ కప్ కేక్స్ కనుక ట్రై చేశారంటే తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే పర్ఫెక్ట్గా బేక్ కూడా అవుతాయి. మన దగ్గర మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, అవి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబిలిటీగా ఉంటాయి. లేదా మీరు ఏదైనా ఒక కప్పును తీసుకొని దాని ప్రకారం కొలతలు తీసుకొని ఈ కప్ కేక్స్ని ట్రై చేయండి. పక్కా కొలతలతో ఈ కప్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మీరు ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూసారంటే ఈజీగా మీరు కూడా ఈ కప్ కేక్స్ని బేక్ చేసేయగలరు. మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ కప్ కేక్స్ని ఎలా బేక్ చేయాలో టిప్స్తో ఈ వీడియో ఫాలో అవుతూ మీరు కూడా చేసేయండి. మరి ఈ కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్స్ని ఇలాగా ఒక బౌల్లోకి బ్రేక్ చేసుకొని వేసుకున్నాను. అయితే మనం ఈ బౌల్లోనే కేక్ బ్యాటర్ కలుపుతాం కాబట్టి కేక్ బ్యాటర్కి సరిపోయే విధంగా ఉండే బౌల్ని తీసుకోండి. ఇలా ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత బ్లెండర్తో ఇలాగా బాగా బ్లెండ్ చేయాలి. మీ దగ్గర బ్లెండర్ కనుక లేకపోతే విస్కర్తో బాగా విస్క్ చేసుకోండి. లేదా ఒక మిక్సీ జార్లోకి ఈ ఎగ్స్ని వేసుకొని మిక్సీలో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న 3 ఎగ్స్ని బాగా బ్లెండ్ చేసుకున్నామంటే ఇలా ఫోమీ ఫోమీగా తయారవుతుంది. అలాగే క్వాంటిటీ కొంచెం ఇంక్రీజ్ అయింది. చూసారు కదా, మనం వేసినప్పుడు క్వాంటిటీ తక్కువగా ఉంది, బ్లెండ్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువగా క్వాంటిటీ తయారైంది. ఇప్పుడు ఒక మిక్సీ బ్లెండర్లోకి ఇలాగా హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకోవాలి. షుగర్ని ఎప్పుడైనా కేక్స్లోకి డైరెక్ట్గా వేయకండి, ఇలా మెత్తటి పౌడర్లా చేసుకొని మాత్రమే వేసుకోండి. షుగర్ని డైరెక్ట్గా వేసుకున్నప్పుడు అది సరిగా మెల్ట్ అవ్వకపోతే కేక్లో మధ్యలో కొంచెం కొంచెం పాకంలాగా ముద్దలు ముద్దలుగా కడుతుంది. అందుకని తప్పనిసరిగా షుగర్ని మనం ఇలా పౌడర్ చేసుకొని పౌడర్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత బ్లెండర్తో ఇంకో 2 మినిట్స్ ఆ ఎగ్స్ అలాగే మనం వేసుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, అది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు 2 మినిట్స్ ఇలాగా బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత మన బ్యాటర్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఇక్కడ ఎగ్స్ అలాగే షుగర్ పౌడర్ బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1/3 కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కేకును తయారు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా మనం వాడే ప్రతి ఇంగ్రీడియంటు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అస్సలు కూల్గా కానీ లేకపోతే వేడిగా కానీ ఉండకూడదు.
అలాగే మనం ఎప్పుడైనా కేక్ చేసుకునేటప్పుడు అస్సలు ఫ్లేవర్డ్ ఆయిల్ని యాడ్ చేయకూడదు. అంటే శనగ నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె ఇలాంటివి అస్సలు యాడ్ చేయకండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా అంతా బ్లెండ్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు మైదా పిండిని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కేక్ తయారు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా మైదా పిండిని ఇలాగా స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా మైదా పిండిని ఎప్పుడూ యాడ్ చేయకూడదు. ఇలాగ జల్లించుకొని మాత్రమే తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎలాంటి ఉండలు కట్టకుండా కేకు ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. డైరెక్ట్గా మైదా పిండిని యాడ్ చేయడం వల్ల అది ఉండలుండలు కట్టేస్తుంది, కేకు సరిగా రాదు. అందుకని తప్పనిసరిగా మైదా పిండిని ఇలా జల్లించుకొని మాత్రమే తీసుకోవాలి. ఇలా మైదా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ని ఒకసారి ఇలా స్పాచులాతో కలుపుకోవాలి. ఇక్కడ నేను బ్లెండర్ని యూస్ చేస్తున్నాను కదా, డైరెక్ట్గా బ్లెండర్ పెట్టడం వల్ల పిండి బయటికి పడిపోతుంది. అందుకని నేను స్పాచులాతో ఒకసారి ఇలా బ్యాటర్ మొత్తాన్ని కలుపుకుంటున్నాను. ఇలా స్పాచులాతో ఒకసారి మొత్తం బ్యాటర్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు బ్లెండర్తో బాగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా బ్లెండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం స్మూత్గా వచ్చేటట్టు బ్యాటర్ని బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా బ్లెండ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లఫీనెస్ అనేది పోతుంది. ఇలాగా ఒక 2 మినిట్స్ బ్లెండర్తో స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ రెడీ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ని తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఎగ్ వేసాం కదా, లేకపోతే ఆ ఎగ్ స్మెల్లే వస్తుంది. ఇప్పుడు మొత్తం బ్యాటర్ని ఒక 2 మినిట్స్ ఇలా బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్మూత్గా వచ్చే వరకు బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవాలి. మన కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ కేక్ బ్యాటర్ని ఇలాగా కప్ కేక్స్ మౌల్డ్లోకి తీసుకోవాలి. ఇవి సిలికాన్ వండి, ప్లాస్టిక్ కాదు. నేను ఆన్లైన్లో తీసుకున్నాను. 1 ఇయర్ నుంచి నేను వీటిని యూస్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. అలాగే మీరు కప్ కేక్ ర్యాపర్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని ఇలా మౌల్డ్స్లోకి వేసుకోవాలి. మనం మౌల్డ్లోకి వేసుకున్న తర్వాత కొంచెం పావు వంతు వరకు గ్యాప్ ఇవ్వాలి. ఫుల్గా బ్యాటర్ని కప్ కేక్స్లో మౌల్డ్లోకి వేయకూడదు. మనం గ్యాప్ ఇవ్వకుండా ఫుల్గా గనక మౌల్డ్లోకి బ్యాటర్ వేసామంటే కేక్ బేక్ చేసినప్పుడు కొంచెం పొంగుతుంది కదా, అప్పుడు బయటకు వచ్చేస్తుంది. అందుకని కొంచెం గ్యాప్ ఉంచి మౌల్డ్స్లోకి ఈ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా గెరిటతో కేక్ బ్యాటర్ని మౌల్డ్స్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే ఇలా రెడీ అయిపోయాయి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ నాకు 7 కప్ కేక్స్ వరకు వచ్చాయి. కొంచెం బ్యాటర్ మిగిలింది.
అంటే మనం తీసుకున్న క్వాంటిటీ 8 కప్ కేక్స్ చేసుకోవచ్చు. ఇలా నేను మిగిలిన బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత దీనిని బేక్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి, అంటే మనం కేక్ బ్యాటర్ కలుపుకున్నాం కదా, ఆ గిన్నెలోకి కొంచెం కోకో పౌడర్ని లేదా కాఫీ పొడి ఉంటుంది కదా, ఆ కాఫీ పొడిని 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను నెస్కేఫ్ కాఫీ పొడి ఉంది కదా, ఆ కాఫీ పొడిని యాడ్ చేసుకున్నాను. కాఫీ పొడి వేసుకున్న తర్వాత గెరిటతో ఇలాగా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా కొంచెం మనకి చాక్లెట్ కలర్ వస్తే సరిపోతుంది. ఆ కలర్ వచ్చే వరకు కాఫీ పొడిని వేసుకొని ఆ మిగిలిన బ్యాటర్ని అలా కలుపుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలా కాఫీ పొడిని కలుపుకున్న తర్వాత ఆ బ్యాటర్ని ఇలాగా ప్రెస్సింగ్ కవర్ ఉంటుంది కదా, ఆ ప్రెస్సింగ్ కవర్లోకి వేసుకోవాలి. ఈ బ్యాటర్ని నేను ఇక్కడ కప్ కేక్స్ మీద డిజైన్ చేయడానికి యూస్ చేస్తున్నాను. ఇలా చేయాలని లేదు, కప్ కేక్స్ని అలాగైనా బేక్ చేసుకోవచ్చు. అయితే కప్ కేక్స్ని ఎప్పుడు రకరకాలుగా ట్రై చేస్తూ డిజైన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇలా డిజైన్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ప్రెస్సింగ్ కవర్కి పైన ఓపెన్ ఉంటుంది కదా, దానిని క్లోజ్ చేసేసుకోవాలి, అంటే ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు చివర కత్తిరితో ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కోనుని పట్టుకుంటాం కదా, ఆ విధంగా పట్టుకొని మనకు నచ్చిన షేప్లో ఇప్పుడు ఈ కప్ కేక్స్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క కప్ కేక్కి ఒక్కొక్క డిజైన్తో మీకు నచ్చినట్టుగా మీకు తోచినట్టుగా ఇలా డిజైన్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను ఆ టైంకి ఏది వస్తే అది డిజైన్ చేసేసాను. ముందే ప్రీ ప్లాన్డ్గా ఏది అనుకోలేదు. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మీకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో వీటిని డిజైన్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన విధంగా వేసుకొని పైన టూత్ పిక్తో ఇలా అన్నారంటే డిజైన్ వచ్చేస్తుంది. ఇలా మీకు నచ్చిన డిజైన్ని వేసుకొని అన్ని కప్స్ కేక్స్ మీద రెడీ చేసుకోండి. చూసారు కదా కప్ కేక్స్ని ఎలా రెడీ చేసుకున్నామో. ఇలా అన్ని కేక్స్ని రెడీ చేసుకున్న తర్వాత వీటిని మనం బేక్ చేసుకుందాం. ఈ కప్ కేక్స్ని బేక్ చేసుకోవడానికి ఇలా స్టవ్ మీద లోతుగా మందంగా ఉండే ఒక కడాయిని పెట్టుకోవాలి. దీనిలోకి స్టాండ్ని వేసుకొని అలాగే ఇక్కడ నేను ఒక ప్లేటుని పెట్టుకుంటున్నాను. ఇది ఓవెన్కి వచ్చిన ప్లేటు. ఇది హీట్ చేయడం వల్ల ఏమీ పాడవదు. ఇప్పుడు ఈ ప్లేట్ మీద నేను కప్ కేక్స్ని పెట్టుకుంటాను. అయితే ముందుగా మనం ప్రీహీట్ చేసుకోవాలి. కొంచెం సేపు ప్రీహీట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ బ్యాటర్ ఉన్న కప్ కేక్స్ని ఆ ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసుకొని ముందు 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, అలాగే ఒక 20 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. మనం ఓవెన్లో బేక్ చేసేటట్టయితే టైంని సెట్ చేసుకోవచ్చు, కానీ ఇలా స్టవ్ మీద ఎంత టైం పడుతుందనేది కరెక్ట్గా చెప్పలేం. ఇక్కడైతే కేక్స్ చక్కగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. మనకి బేక్ అయినప్పుడు ఆ స్మెల్ కూడా వస్తుంది. దాన్ని బట్టే మనకి కేక్ బేక్ అయిందని కూడా మనం తెలుసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఒక నైఫ్ని కానీ లేదా ఇలా టూత్ పిక్ని కానీ మధ్యలో గుచ్చారంటే దానికి ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే అవి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే.
తర్వాత వాటిని కంపల్సరీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఉంచేసామంటే అడుగున మాడిపోతాయి. ఇక్కడైతే కప్ కేక్స్ చల్లారిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా మీరు కూడా కప్ కేక్స్ని తప్పకుండా రెడీ చేసుకోండి. ఈ కప్ కేక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అయితే కేక్ని బేక్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ని మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. కేక్ బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఖచ్చితంగా మధ్యలో మాత్రమే టూత్ పిక్ని గుచ్చి చూడాలి. అలాగే మనం వేసే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు ఏమన్నా ఎక్స్పైర్ అయ్యాయేమో చూసుకోవాలి. అలా ఎక్స్పైర్ అయితే కేకు పొంగదు. మనం కేక్ని బేక్ చేయడానికి పెట్టుకున్నప్పుడు మాటి మాటికి మూత తీసి అస్సలు చూడకూడదు. మినిమం ఒక 15 మినిట్స్ అయినా అలా వదిలేయాలి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.